తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబం అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందని BJP అధికార ప్రతినిధి Bhanu Prakash Reddy ఆరోపించారు. తండ్రి కొండపై కుమారుడు తిరుపతిలో దోచుకున్నారని విమర్శించారు. తిరుపతి కార్పొరేషన్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ కు వాటాలు వెళ్లాయని ఆరోపించారు.
వెంకటేశ్వర స్వామితో పాటు తిరుపతి కార్పొరేషన్లో కోడి బొచ్చును కూడా వదలలేదు వీళ్ళు. మిత్రులారా, ఆశ్చర్యపోతారు, కోడి బొచ్చును కూడా వదలలేదంటే సిగ్గుండాలి వైసీపీకి నాయకులకి. దేవుణ్ణి వదలరు, ప్రజలకు అందాల్సినటువంటి నిధుల్ని మెక్కేశారు. ఈరోజు రెండున్నరకి ఏదో జరగబోతుందని విన్నా మున్సిపల్ కౌన్సిల్ కార్పొరేషన్ సమావేశాలు. ఖచ్చితంగా దాంట్లో కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం మేము. జరిగినటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరిపించాలి. కారు తుక్కు కూడా వదలలేదంట, టైర్లు కూడా, వాహనాలు ఉంటాయి కదా. నేను ఈరోజు నేను నిన్ననే వచ్చా విజయవాడ నుంచి, వచ్చి నాకు ఉన్నటువంటి సోర్సెస్లో విచారణ చేపిస్తే కారు తుక్కును కూడా వదలలేదు వీళ్ళు. కోడి బొచ్చుని కారు తుక్కును కూడా వదలకుండా ఇంత అవినీతిమయమైనటువంటి కార్పొరేషన్ని మీరు భారతదేశంలో ఎక్కడ చూడలేరు. వాటాలు, కోటాలు, గొడవలు. పాపం మేయర్ ఏమో ఉన్నారు, ఆవిడనేమో పని చేయనీయలేదు. పేరుకే మేయర్ పాపం. మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళా శక్తి అని చెప్పి ఊదరగొడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి తిరుపతి కార్పొరేషన్ నుంచి వాటాలు తాడేపల్లి ప్యాలెస్కి కూడా అందిందని చెప్తున్నారు. ఎందుకంటే వేల కోట్లతో స్మార్ట్ సిటీ నిధులు మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం తిరుపతి అభివృద్ధి కోసం కేటాయించినటువంటి స్మార్ట్ సిటీ నిధుల్ని తిమింగలాల మారిగా మా వాళ్ళు చిన్న చిన్న చేపలు పట్టుకుంటున్నారు, తిమింగలాల మారిగా మింగేశారు. ఆ వినాయక సాగర్ ఒక్కసారి చూడండి, వినాయక సాగర్లో అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయలు తినేశారు. కాంట్రాక్టర్ల నుంచి కమిషన్లు, సరే దేన్ని వదలలేదు. రోడ్లు కానీ, స్మార్ట్ సిటీ నిధులు కానీ, అలాగే వినాయక సాగర్లో అభివృద్ధి పనుల్లో కానీ, మెయింటెనెన్స్లో కానీ, ముఖ్యంగా శానిటేషన్. మిత్రులారా, నివేదికతో పాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి భారతీయ జనతా పార్టీ మేము కంప్లైంట్ చేయబోతున్నాం. ముఖ్యంగా అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి డిప్యూటీ మేయర్, ముఖ్యంగా కర్త కర్మ క్రియ మొత్తం ఈ కథంతా నడిపించింది మొన్న ఎమ్మెల్యేగా నిలబడినటువంటి డిప్యూటీ మేయర్ అని చెప్పి మాకు వచ్చినటువంటి ఫిర్యాదులు. కాబట్టి ముఖ్యంగా ఎక్కడెక్కడ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, తండ్రేమో కొండ మీద, కొడుకేమో తిరుపతిలో. కొండ మీద టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్గా వారక్కడ రోడ్లు పాతు ఈ సివిల్ వర్క్స్లో కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక కంప్లైంట్లు, ఫిర్యాదులు. కింద కొడుకు ఇంజనీరింగ్ వర్క్స్లో, స్మార్ట్ సిటీ వర్క్స్లో అన్నిట్లో ఈయన చెప్పిందే జరగాలని చెప్పి జరిగాయని చెప్పి ఫిర్యాదులు మాకు. కాబట్టి దీని మీద నిగ్గు తేల్చాలంటే పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. టీడీఆర్ బాండ్లు.